Hi friends, welcome to Vanitha Computer Embroidery అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకైతే ఈరోజు వచ్చి మన కలెక్షన్ అంతా కూడా కాటన్ శారీస్ అండి. మొత్తం అంతా కూడా కాటన్ శారీస్ అయితే చేస్తున్నాం చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇవాళ అంతా కూడా కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. అంటే చాలా డేస్ అయితే అయిపోయింది వీడియో చేయక, అంటే మాకు వర్క్స్తో బిజీగా ఉండి వీడియో చేయడానికైతే టైం అయితే సరిపోవట్లేదండి. అనుకుంటున్నాను ఎప్పటికప్పుడు వీడియో చేయాలని చెప్పేసి, కానీ వీడియో చేయలేకపోతున్నాం. ఇవాళంతా కూడా మనకి కాటన్ శారీ కలెక్షన్ అయితే ఉందండి. మనకు సమ్మర్ అయితే వచ్చేసింది కదండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు కాటన్ శారీ అయితే యూజ్ చేయాలనుకుంటారు. మంచి కలెక్షన్ అయితే ఉందండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూస్తే మీకు శారీస్ అన్నది తెలుస్తుందండి. ఇది వచ్చి మనకి జిగ్జాగ్ మోడల్ అయితే వచ్చేసింది చూడండి. శారీ వచ్చి శారీ వచ్చి అంతా కూడా ఇలా జిగ్జాగ్ మోడల్ అయితే ఉంటుంది చూడండి. కింద వచ్చి మనకి ఇలాగ జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది చూడండి. కింద వచ్చి మనకి ఇలా జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. మనకి ఇదంతా కూడా జిగ్జాగ్ లైన్ అయితే ఉంటుంది చూడండి. ఆరెంజ్ కలర్, మంచి ఆరెంజ్ కలర్లో ఉన్నది చూడండి. ఇదంతా ఆరెంజ్ కలర్ అండి. కింద వచ్చి మనకి బోర్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ఉంటుంది చూడండి. వైట్ కలర్ అయితే ఇచ్చేస్తాడు మనకి ఇలాగా. చాలా చాలా బాగుంది చూడండి శారీ. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోవచ్చండి. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అన్న సపరేట్గా ఉంటుందండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది చూడండి. మీరు శారీ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి జరీ లైన్ అయితే వచ్చేసింది చూడండి. ఇదంతా శారీ అంతా కూడా మనకి ఇలా జరీ లైన్ అయితే ఉందండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి. మనకి కింద బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. చాలా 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 బాగుందండి శారీ వచ్చి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. మీ ఎదురుగుండా అంతా కూడా ఓపెన్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అండి. చాలా చాలా బాగుంది చూడండి గ్రీన్ కలర్. ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి. మనకి కింద అయితే ఇలా జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అన్న సపరేట్గా ఉంటుందండి. అంటే చాలా డేస్ అయితే అయిపోయిందండి లైవ్ వీడియో చేయక, ఎందుకంటే వర్క్స్తో అయితే చాలా చాలా బిజీగా ఉన్నాం. దాని గురించి ఇంకా వర్క్స్ ఆఫ్ చేసి లైవ్ అన్నది చేయలేకపోతున్నానండి. దానికోసం ఇంకా నేను లైవ్ అన్నది చేయలేదు. ఇది వచ్చి మనకి వైట్ చూడండి, ఎంత మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది చూడండి. వైట్ అయితే మనకి ఇలా జిగ్జాగ్ లైన్ కింద అయితే వచ్చేసిందండి. కింద వచ్చి జరీ బోర్డర్ అయితే వచ్చేసింది. కాటన్ శారీస్ అన్నది చాలా చాలా ఇప్పుడు మనకు సమ్మర్ వచ్చేసింది కాబట్టి అండి చాలా మంది మరి కాటన్ శారీస్ యూజ్ చేస్తారు. మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా మంచి కలెక్షన్ కూడా ఉందండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇది వచ్చి గ్రీన్ కలర్ చూడండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది.
దీని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. మీకు వైట్ కలర్, గ్రీన్ కలర్ అండి. స్క్రీన్ షాట్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి మన దగ్గర. మీనా కాటన్ కూడా ఉందండి, బెంగాలీ కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి. పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కూడా బెంగాలీ కాటన్ కూడా ఉందండి. ఇది వచ్చి నెక్స్ట్ కలర్ చూడండి, బ్లూ కలర్ అండి. చాలా చాలా బాగుంది. బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో కింద వచ్చి మనకు అలా జరీ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది చూడండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ప్యూర్ కాటన్ చూడొచ్చండి మీరు. శారీ అంతా కూడా చూడొచ్చు, ప్యూర్ కాటన్ చూడండి. చూస్తున్నారు కదా, పైన కూడా మనకి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి, కట్ బోర్డర్ కింద. చాలా చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. మన ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three zero two eight seven double six అండి. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. మంచి కాటన్ శారీస్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి, క్వాలిటీ చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చి బ్లాక్ కలర్ అండి. చాలా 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 బ్యూటిఫుల్గా అయితే ఉంది చూడండి కలర్ వచ్చి. సమ్మర్ వచ్చిందంటే మనకి మెయిన్ కావాల్సింది కాటన్ శారీస్ కదండి. చాలా స్టాక్ అయితే వేసాను నేను, అయితే చూపిస్తానండి. డైలీ అన్నది చేయలేను, త్రీ డేస్ అయితే లైవ్ వీడియో అది కంపల్సరీ చేస్తాను. ఒక వీక్లో మటుకి త్రీ డేస్ అయితే కంపల్సరీ చేస్తానండి. అంటే డైలీ అన్నది మనకు వర్క్స్ ఫుల్గా ఉండే మళ్ళీ కుదరదండి. కింద వచ్చి ఇలా కట్ బోర్డర్ ఇలా వచ్చింది చూడండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. ఇందులో అయితే మీకు ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కలర్స్ కూడా చూపించేసాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఈ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇంకా చాలా మంచి స్టాక్ అయితే వచ్చిందండి. కంపల్సరీ నేను వీడియో అన్నది చేస్తాను. పట్టు శారీస్ అయితే వచ్చినాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నాయి. మీకు థౌజండ్ లోపే ఉంటుందండి కాస్ట్ అన్నీ కూడా. చాలా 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 మంచి కలెక్షన్ అయితే ఉంది. ఎవరి వీడియోని స్కిప్ చేయకండి. ఇవాళ అయితే ఓన్లీ కాటన్ శారీసేనండి ఇవాళ వచ్చి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి కలెక్షన్ వచ్చి. మనకు కింద వచ్చి ఇలా బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి.
ప్యూర్ కాటన్ అండి, చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటాయి, చాలా బాగా క్యారీ చేయొచ్చండి. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మేడం, అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అన్నది సపరేట్ ఉంటుంది, చూసుకోవచ్చండి. మనకు బోర్డర్ అయితే చాలా చాలా బాగుంది. కలర్ వచ్చి ఇది కనకాంబర కలర్ అంటాం కదా, కింద వచ్చి గ్రే కలర్ అయితే వచ్చింది చూడండి. కింద వచ్చి గ్రే కలర్ వచ్చిందండి. ఇలా బోర్డర్ అయితే కింద అయితే జరీ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. శారీ మటుకు చాలా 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 బాగుంది. శారీ అంతా కూడా మనకి ఇలా జరీ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. మనకి ఇలా జరీ లైన్ అయితే ఇచ్చేసాడు మొత్తం కూడా. పైన కింద కూడా బోర్డర్ అన్నది వచ్చేసింది చూడండి, మీరు చూడొచ్చు. బ్లౌజ్ అయితే చాలా బాగా ఇచ్చాడండి. బ్లౌజ్ అయితే ఈ షేడ్లో అయితే ఇచ్చాడు చూడండి, ఈ షేడ్లో ఇచ్చాడు మనకు బ్లౌజ్. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎవరన్నా సరే. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ అయితే ఇంకా చాలా స్టాక్ ఉందండి. ఇంకా రెండు మూడు వీడియోస్ వరకు అవుతాయి. ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. కానీ ఆఫ్లైన్లో మటుకి తొందరగా సేల్ అయిపోతుందండి. దానికోసం వీడియోకి అందవు, చాలా మటుకి వీడియోకి అయితే రావు చూడండి. ఇది వచ్చి మనకి పర్పుల్ కలర్ చూడండి, పర్పుల్ కలర్ అండి. కింద వచ్చి మనకి లైట్ ఆరెంజ్ కలర్ చూడండి, కింద వచ్చి ఆరెంజ్ కలర్ అండి, పైన వచ్చి పర్పుల్ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. మన ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three zero two eight seven double six అండి. నేను వీడియో అయిపోయాక స్క్రీన్ మీద అయితే ఇస్తాను చూడండి నెంబర్ వచ్చి. ఇదైతే లైట్ ఆరెంజ్ కలర్ చూడండి, చాలా చాలా బాగుందండి శారీ వచ్చి. ఇదంతా పర్పుల్ కలరు, మనకి పైన కింద కూడా సేమ్ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి చూడండి. బోర్డర్ పైన కింద కూడా సేమ్ అయితే ఉంటుందండి. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. ఇది వచ్చి బ్లౌజ్ చూడండి, చాలా లైట్ వెయిట్గా అయితే ఉన్నాయి చూడండి శారీస్. ఎవరైనా సరే బాగా క్యారీ చేయొచ్చండి. ఇది వచ్చి చాలా డేస్ అయిపోయిందండి లైవ్ వీడియో చేయక. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు కానీ వర్క్స్ వల్ల అయితే నాకు ఫ్రీ అవ్వట్లేదు. ఇది వచ్చి కలర్ అయితే చాలా చాలా బాగుంది చూడండి, మీకు మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది చూడండి. ఇది వచ్చి మనకి లైట్ మెరూన్ కాఫీ కలర్ చూడండి, లైట్ కాఫీ కలర్ అండి. ఇది వచ్చి కింద వచ్చి జెరీ బార్డర్ చూడండి, చాలా చాలా బాగున్నాయి బార్డర్స్ వచ్చి. మీకు బయట అయితే ఇది సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటాయండి శారీస్ వచ్చి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మనకి శారీ అంతా కూడా ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు వచ్చేదంతా కూడా సమ్మర్ కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చండి ఎవరైనా సరే. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఫైనల్ కలర్ వచ్చి లైట్ బ్లూ కలర్ అండి. చాలా చాలా బాగుంది. కింద వచ్చి రెడ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. కింద బోర్డర్ వచ్చి మనకి ఇలా అయితే ఉంటుంది చూడండి. ఈ జరీ బోర్డర్ మీకు కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంది చూడండి. జరీ బోర్డర్ అన్నది చాలా లైట్ కలర్ అండి. బ్లూ కలర్ చూడండి, బ్లూ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో ఉన్నదండి. పైన అంతా కూడా మనకి ఇదంతా కూడా జరీ బోర్డర్ అయితే వీవింగ్ చూడండి, ఏం ప్రింటింగ్ అయితే కాదండి. ఎలా వాష్ చేసుకున్న కలర్ అన్నది షేడ్ అవ్వదండి. లైక్ చేయండి, వీడియో చూస్తున్నారు లైక్ చేయండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. అంటే మీకు ఇందులో వచ్చిన ఈ లైట్ కలర్ అయితే బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు చూడండి. చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి మీకు కలంకారీ డిజైన్ అయితే వస్తుంది చూడండి. స్టాక్ అయితే ఉన్నది, గట్టిగానే ఉంది, చూపిస్తాను నేను. వీడియోని చూస్తున్నారు లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అన్నది వస్తుందండి. బోర్డర్ అయితే ఇదైతే చాలా లాంగ్ బోర్డర్ బాగుందండి. బోర్డర్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. చాలా పెద్ద బోర్డర్ అయితే వచ్చింది చూడండి. Ten inches eleven twelve inches వరకు ఉంటుంది చూడండి బోర్డర్ వచ్చి మీకు. చాలా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న అకేషన్స్ కూడా వచ్చేస్తాయి ఈ కాటన్ శారీస్. ఫ్రీగా కంఫర్ట్గా కూడా ఉంటాయి కదండి. పైన వచ్చి మనకి చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. ఇది వచ్చి ఇది వచ్చి చిన్న బోర్డర్. నేను శారీ అంతా కూడా ఇలా అయితే, అంటే శారీస్ కాటన్ శారీస్ ఓపెన్ చేసామంటే ఫోల్డింగ్ అస్సలు కుదరదండి. అందుకని చెప్పేసి నేను ఓపెన్ చేయట్లేదు శారీస్ అన్నది. మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. మనకి శారీ అంతా ఈ కలర్ అయితే ఉంటుంది, కింద బోర్డర్ వచ్చి మనకి ఈ కలర్ అయితే ఉంటుంది చూడండి. ఇది వచ్చి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అన్నది సపరేట్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. ఫస్ట్ కలర్ అండి ఇది. వీక్లో త్రీ డేస్ అయితే లైవ్ వీడియో అయితే కంపల్సరీ ఉంటుందండి. సండే కంపల్సరీ వీడియో అన్నది ఉంటుందండి. ఇది వచ్చి ఆనంద్ గ్రీన్ చూడండి.
ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టచ్చండి. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి చూడండి కలర్స్ అన్నీ కూడా. ఇదైతే మొత్తం అయితే మనకి ప్రింట్ అండి. ఇదంతా కూడా ఏం వాష్ చేసినా కూడా ఏం పోదు అసలు. మీకు చాలా దగ్గరగా అయితే చూపిస్తున్నాను నేను. వాష్ చేసినా కూడా ఏం పోతుంది ఇదంతా కూడా. కింద చూడొచ్చు మీరు, బార్డర్ చూడొచ్చు, జరీ బార్డర్ వచ్చింది చూడండి. చాలా బాగున్నాయండి కాటన్ శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. మీకు కింద బార్డర్ వచ్చి అలా ఉంటుంది, పైన కలర్ వచ్చి కలర్స్ అన్నీ కూడా కరెక్ట్గానే పడుతున్నాయండి. అన్ని కలర్స్ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. కాటన్ శారీస్ ఓపెన్ చేసామంటే ఫోల్డింగ్ అన్నది అస్సలు కుదరదండి. పైన వచ్చి బోర్డర్ ఇలా వచ్చింది చూడండి. ఇవి వచ్చి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. చాలా అందమైన కలర్. నెక్స్ట్ కలర్ వచ్చి మెరూన్ కలరు. చాలా చాలా బాగున్నాయి చూడండి శారీస్. ఇది వచ్చి మనకి ఇదంతా కూడా లైట్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. బోర్డర్ వచ్చి లైట్ కలర్ వచ్చేసింది, పైన వచ్చి ఇలా డార్క్ కలర్ అయితే వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఇలా మనకి జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి చూడండి. ఇందులోనే చిన్నగా ప్రింట్ కూడా ఉంది చూడండి. బ్లాక్ కలర్లో మీకు ప్రింట్ కూడా ఉంది ఇందులోనే. చాలా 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 బాగున్నాయండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చి బ్లూ కలర్. అన్నిట్లకైతే ఇక్కడ కింద బోర్డర్ అయితే సేమ్ వచ్చేసిందండి మీకు అంతా కూడా. అన్నిట్లకి సేమ్, పైన కలర్ ఒకటే చేంజ్ అవుతుంది చూడండి. ప్రతి దానికి కూడా కింద బోర్డర్ అన్నది కామన్ అండి అన్నిట్లకి కూడా. పైన కలర్ ఒకటే చేంజ్ అవుతూ ఉంటుందండి. పైన కూడా మనకి చిన్న కడ్డీ బోర్డర్ అయితే ఇచ్చేసాడు చూడండి. మధురవాణి గారు గుడ్ ఈవినింగ్ అండి.
నెక్స్ట్ వచ్చి మంచి ఎల్లో కలర్ చూడండి, అందమైన ఎల్లో కలర్ అండి. చాలా చాలా బాగుంది. ఇలా పిట్టల డిజైన్ చూడండి. ఇదైతే డిజైన్ బ్లాక్ మీద చాలా బాగా కనిపిస్తుంది. ఈ బ్లాక్ డిజైన్ మనకి ఎల్లో కదండి, ఎల్లో మీద చాలా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. చాలా బాగుంది చూడండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రతి డిజైన్ అన్నది కూడా తెలుస్తుందండి. పైన వచ్చి చిన్న కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది చూడండి. దీంట్లో బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉన్నది చూడండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుందండి. ఒక్కోటి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా, అన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాయండి. చాలా చాలా బాగుంది చూడండి కలెక్షన్ అయితే. కాటన్ శారీస్ వచ్చేదంతా సమ్మర్ కాబట్టి ఈజీగా క్యారీ చేయొచ్చండి. మీకు శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. ఇవి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీస్ అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఇవి. షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుందండి, షిప్పింగ్ ఉండదు. చూస్తున్నారు కదా, శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ వచ్చి ఇది చూడండి, చాలా చాలా బాగుందండి. బ్లాక్ మీద మంచి అందమైన ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. బ్లాక్ మీద అందమైన ఫ్లవర్ డిజైన్ అండి, చాలా చాలా బాగుందండి. మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఇందులో బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ అయితే డిఫరెంట్గా ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా దీంట్లో ఇలా అయితే వచ్చింది చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ అయితే డిఫరెంట్గా ఇచ్చాడండి ఇందులో. చాలా చాలా బాగుందండి. బ్లాక్ కలర్ మీద red and green colour white కలర్తో డిజైన్ అయితే వచ్చేసింది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. కింద వచ్చి చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది ఇలాగా. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవన్నీ సేమ్ డిజైన్స్ అయితే ఉండవండి, డిజైన్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చి ఇది చూడండి. మనకి ఇక్కత్ మోడల్ అయితే ఉంది చూడండి. శారీ అంతా కూడా బ్లూ కలరు మనకు మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉందండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి.
ఇక్కత్ మోడల్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుంది. కాటన్ శారీస్ అన్నది అసలు అంతా ఎక్కువ కాస్ట్లోనే ఉంటాయి. తక్కువ కాస్ట్లో తీసుకుంటే మనకి కలర్ అన్నది షేడ్ అయిపోతూ ఉంటుందండి. మీకు బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది చూడండి. అంటే కింద బోర్డర్ చూసారు కదా, బోర్డర్ని బట్టి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుంది. మనకి ఇదంతా కూడా ఇక్కత్ మోడల్ అయితే ఉన్నది చూడండి. ఇదంతా కూడా ఇక్కత్ మోడల్ ఉంది. కింద వచ్చి మనకి రంపం బోర్డర్ చూడండి. ఇది వచ్చి రంపం మోడల్లో ఉంది బోర్డర్ వచ్చి. బ్లౌజ్ కరెక్ట్ కాంబినేషన్లో అయితే ఇచ్చాడు చూడండి. చాలా చాలా బాగుందండి శారీ వచ్చి. నెక్స్ట్ శారీ వచ్చి ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. చిన్న డిజైన్ అయితే ఇచ్చేస్తున్నాడు చూడండి, మనకి చాలా చాలా బాగుంది. ఇదైతే ప్రింట్ అయితే కాదండి, ఏం వాష్ చేసినా కూడా ఏం కాదు. ఇది కలర్ అన్నది షేడ్ అవ్వదండి అసలు. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు చూడండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. నిన్న షార్ట్ వీడియోలో కూడా పెట్టాను చూడండి నేను కాటన్ శారీస్, అవి అయితే చాలా చాలా బాగున్నాయండి. అవి స్టాక్ వచ్చి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది అదైతే చాలా బాగుందండి అసలు. మనకి చిన్న చిన్న పార్టీ వేర్కి కూడా పనికొస్తాయండి అవి శారీస్ అయితే. శారీ అంతా లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. కింద వచ్చి మనకి ఇలా ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా ప్రింటెడ్ అయితే వచ్చేసింది చూడండి. మంచి అందమైన వైన్ కలర్లో అయితే ఉంది చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. అంటే బ్లౌజ్ మీకు ఇంకా లైట్ కలర్లో కనిపిస్తుంది, ఇంకా కొంచెం డార్క్ అయితే ఉంది చూడండి బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందండి. మంచి లైట్ కలర్ శారీ వచ్చి.
ఇది వచ్చి ఇంకొక శారీ చూడండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇలా ఉంది చూడండి. మీకు లుక్ అయితే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. ఎవరైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలండి, ఎందుకంటే మాకు ఆఫ్లైన్లో అయితే త్వరగా అయిపోతాయండి. అసలు ఆఫ్లైన్లో అయితే చాలామంది మాకు శారీ అంతా కూడా ఇలా అయితే. కరెంట్ అయితే పోయిందండి, లైవ్ అన్నది నడవదు, ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను లైవ్ అన్నది.